హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. ఈరోజు ఒక మంచి మటన్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది చూస్తే నోరూరిపోతుంది కదా. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మా గోదావరిలో స్పెషల్ రెసిపీ మటన్ గోంగూర చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఈజీ ప్రాసెస్. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. నేనైతే ఇక్కడ హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో మటన్కి పావు కిలో గోంగూర అయితే సరిపోతుందండి. సో ఇప్పుడైతే కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. అండ్ అలాగే మీడియం సైజు 2 ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి మనకి మంచి గోల్డెన్ కలర్ వస్తే ఇంకా బాగుంటుంది. సో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ఒక స్పూన్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఆయిల్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయితే మటన్ కర్రీ అనేది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నాకైతే ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మగ్గుతుంది. సో చూసారు కదా, ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కిలో మటన్ అయితే కడిగేసి శుభ్రంగా ఇందులో అయితే వేసేసుకున్నాను. మటన్ వేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మూత పెట్టి ఒక 10 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మటన్ నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది కదా. ఇలా వాటర్ వచ్చిన దాకా మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడగా కారం అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్కి అయితే కారం యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే 2 స్పూన్స్ అయితే సరిపోయింది ఇక్కడైతే. అండ్ అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. కారం పసుపు వేసుకున్నాం కదా, మనం వేసిన మటన్కి పట్టేటట్టు మసాలా కారం అంతా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి ఒకసారి. సో చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకొని ఒక గ్లాస్కి ఒక హాఫ్ లీటర్కి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మటన్ కుక్ అవ్వదు కదా తొందరగా, సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ హాఫ్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వాటర్ అంతా దగ్గర అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పావు కిలో గోంగూర అయితే తీసుకున్నాను కదా, దీన్ని కడిగి శుభ్రంగా ఒక గిన్నెలో అయితే పెట్టానండి. కొంచెం ఆయిల్ వేసి ఈ గోంగూరని బాగా మగ్గబెట్టేసుకుందాము. ఆయిల్లో తొందరగా మగ్గిపోతుంది. ఇక్కడ వాటర్ కూడా నాకు దగ్గరగా అయితే ఉడుకుతుందండి. సో చూస్తున్నారు కదా, వాటర్ అనేది నేను చాలా వేసాను కదా, పావు లీటర్ వాటర్ అయితే వేసాను. అదంతా దగ్గరగా అవుతుంది. మళ్ళీ ఒకసారి మనం ఇంకా సాల్ట్ అవి వేసుకోలేదు కదా, రుచికి సరిపడినంత క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే ఇంట్లోనే మనం మటన్ మసాలా పౌడర్ అయితే దంచుకొని ఉంచుకుంటానండి నేను. అది ఒక స్పూన్కి అయితే వేస్తున్నాను. ఇందులో మసాలా ఎంత తక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కదా, సో మసాలా అనేది చాలా తక్కువ వేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మనకు మొత్తం కూర అనేది మసాలా ఫ్లేవరే ఉంటుంది. సో నాకైతే ఇక్కడ గోంగూర కూడా కుక్ అయిపోయింది కదా, ఇక్కడ మసాలా కూడా యాడ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు నేను వేసిన గోంగూర మొత్తం పీస్కి అంతా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇంకా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మనం వేసిన గోంగూర మనకి చక్కగా కుక్ అయ్యి ముక్కకి పడితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ పులుపు తగిలితేనే ముక్క అనేది టేస్ట్ బాగుంటుంది కదా. సో చూసారు కదా, ఇందులో మనం తిరగమూత కూడా పెట్టుకోవచ్చు. అలా అవసరం లేకపోయినా ఇలానే బాగానే ఉంటుంది. ఒక 10 మినిట్స్ అయితే మనం దగ్గరగా కుక్ అయ్యే వరకు గోంగూర అంతా మటన్ పట్టేటట్టు కుక్ చేసుకుందామండి. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నాలు వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేసాను ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఎంతో టేస్టీగా ఉండే మా గోదావరి స్టైల్ మటన్ గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ సండే నేను చేసిన రెసిపీ ఇది. మీ అందరికీ నచ్చింది అనేది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో అండ్ అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లో మటన్ గోంగూర రెడీ అయిపోయింది. Thanks for watching friends.